ETV ఈనాడు ఆధ్వర్యంలో విజయవాడలో విద్యాశాఖ ఉద్యోగులకు ఛాంపియన్ చెస్ పోటీలు నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా విద్యాశాఖ అధికారి సుబ్బారావు పోటీలను ప్రారంభించారు. పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. విధి నిర్వహణలో భాగంగా పని ఒత్తిడిలో ఉండే ఉద్యోగులకు ఉపశమనం కలిగించేందుకు క్రీడలు ఉపయోగపడతాయని సుబ్బారావు తెలిపారు. ఉద్యోగులు క్రీడలపై ఆసక్తి కనబరిచేలా ఈటీవీ ఈనాడు పోటీలు నిర్వహించి ప్రోత్సహించడం అభినందనీయమన్నారు.
ETV వారు ఉద్యోగులకి చెస్ టోర్నమెంట్ నిర్వహించడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే మరి మా విద్యాశాఖలో అనేక స్కీములు ఉంటాయి, పని ఒత్తిడి బాగా ఉంటుంది. నిరంతరం మానసిక ఒత్తిడితో ఉండే ఉద్యోగస్తులకి ఇటువంటి క్రీడా పోటీలు నిర్వహించడం వల్ల వారు శారీరకంగా, మానసికంగా మరి ఈ అలసటని దూరం చేసుకొని మళ్ళా వాళ్ళ దైనందిక జీవితంలో కానీ అలాగే ఉద్యోగ బాధ్యతలో కానీ మరింత చక్కగా పనిచేసే సామర్థ్యం ఇనుమడించుతుందంటలో ఎటువంటి సందేహం లేదు.